రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. Kakatiya University లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బ్రెయిన్ స్ట్రోక్ తో మధు అనే ఉద్యోగి మృతి చెందాడు. మధు మృతికి యూనివర్సిటీ అధికారుల వేధింపులే కారణమంటూ మృతుడి బంధువులు, కుటుంబ సభ్యులు వీసీ ఛాంబర్ ముందు ఆందోళన చేపట్టారు. ఇక న్యాక్ పేరుతో పద్దెనిమిది లక్షల రూపాయలు వసూలు చేయించుకున్నారని, జీఎస్టీతో కలిపి మరో మూడు లక్షలు రావాల్సి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మధు కుటుంబ సభ్యులకు విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. Kakatiya University లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బ్రెయిన్ స్ట్రోక్ తో మధు అనే ఉద్యోగి మృతి చెందాడు. మధు మృతికి యూనివర్సిటీ అధికారుల వేధింపులే కారణమంటూ మృతుడి బంధువులు, కుటుంబ సభ్యులు వీసీ ఛాంబర్ ముందు ఆందోళన చేపట్టారు. ఇక న్యాక్ పేరుతో పద్దెనిమిది లక్షల రూపాయల పనులు చేయించుకున్నారని, జీఎస్టీతో కలిపి మరో మూడు లక్షలు రావాల్సి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. మధు కుటుంబ సభ్యులకు విద్యార్థి సంఘాలు మద్దతు తెలిపాయి. ఈ రైట్, ఇక పూర్తి అప్డేట్స్ వచ్చేసి మా ప్రతినిధి పూర్తి అప్డేట్స్ అందిస్తారు ప్రశాంత్. రైట్ ప్రశాంత్, చెప్పండి, అసలు మధు మృతికి గల కారణము ఒక పక్క బ్రెయిన్ స్ట్రోక్ అంటున్నారు, మళ్ళీ అధికారులు వేధింపు కారణం అని చెప్పి చెప్తున్నారు. అసలు పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్ రెజీనా, Warangal లోని kakatiya university ఒకప్పుడు ఉద్యమాలకు పెట్టింది పేరుగా ఉండేది. కానీ ఇటీవల మాత్రం నిత్యం వివాదాల్లో నిలుస్తుంది. నిన్న ఏసీబీకి సబ్ రిజిస్ట్రార్ చిక్కడం కావచ్చు, గత మొన్నటికి మొన్న విద్యార్థులను సస్పెండ్ కావచ్చు, ఈ రోజు నాన్ టీచింగ్ స్టాఫ్ గా ఉద్యోగం చేసుకుంటున్న మధు అనే చిరు ఉద్యోగిని న్యాక్ పేరుతోటి హడావిడిగా పనులు చేపించి పద్దెనిమిది లక్షలకు పైగా ఖర్చులు పెట్టించి అధికారులు మాత్రం ఇప్పుడు మొహం చాటేయడంతో అప్పుల బాధతో అతను గత కొద్ది రోజులుగా ఇబ్బందులకు గురవడంతో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం డెడ్ బాడీ అతను మధు చికిత్స పొందుతూ ఈ రోజు మృతి చెందడంతో బంధువులంతా కూడా నేరుగా డెడ్ బాడీని తీసుకుని kakatiya university వీసీ ఛాంబర్ ముందుకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. ప్రస్తుతం రెజినా, అక్కడ పోలీసులు అడ్డుకొని వారించినప్పటికీ కూడా ఖచ్చితంగా యూనివర్సిటీ అధికారుల నిర్లక్ష్యము, అధికారుల వేధింపులు, డబ్బులు ఇవ్వకపోవడంతో అప్పుల భారంతోనే ఆందోళన చెందుతూ అనారోగ్యం పాలయ్యి అతనికి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని చెప్పేసి తన భార్య అదేవిధంగా కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. రెజినా, దానికి ఇప్పటికే అక్కడికి చేరుకో సహా కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. వారికి మద్దతుగా అక్కడ ఉన్నటువంటి పలు విద్యార్థి సంఘాలు కూడా ఆ మృతుడికి మద్దతుగా మద్దతు తెలపడంతో మరింత ఉద్రిక్తతగా మారింది. ఇప్పటికే ఘటనా స్థలానికి పోలీసులు చేరుకొని వాళ్ళైతే సముదాయిస్తున్నారు రజన. కానీ మృతుడి కారణానికి బాధ్యులైన అధికారుల పైన చర్యలు తీసుకొని ఆ చేయాలని నష్టపరిహారం కట్టించాలని చెప్పేసి మాత్రం కోరుకుంటున్నారు రజన.
మరి ప్రశాంత్, పోలీసులు ఏమంటున్నారు? కుటుంబ సభ్యుల కుటుంబ సభ్యుల వర్షన్ ఏ విధంగా ఉంది? ప్రశాంత్, పోలీసులు పోలీసులు అనేది ఏమంటే చెప్తున్నారు, అలాగే కుటుంబ సభ్యుల వర్షన్ కూడా ఏ విధంగా ఉంది? మరి
ఆ ఎస్ రజన, పోలీసులు మాత్రము డెడ్ బాడీని తీసుకొచ్చి ఆ యూనివర్సిటీ ముందు ఆందోళన చేయడం అయితే ఆ తగదు, లా అండ్ ఆర్డర్ చేతిలోకి తీసుకోవద్దు. ఆ ప్రస్తుతం యూనివర్సిటీ సండే కాబట్టి అధికారులు ఎవరు అందుబాటులో లేరు, ఏదన్నా ఉంటే అధికారులతో మాట్లాడుకోవాలని చెప్తున్నారు. మరోవైపు కుటుంబ సభ్యులు మాత్రము మధు కారణానికి ఖచ్చితంగా యూనివర్సిటీ అధికారులే కారణం, వాళ్ళు గత కొద్ది రోజులుగా కూడా అతనికి డబ్బులు చెల్లించకపోవడంతో మనోవేదనతో అప్పుల భారంతో ఈ యొక్క అనారోగ్యం పాలయ్యాడు తప్ప ఎలాంటి ఇబ్బందులు లేవు. కుటుంబ గతంలో అనేక సార్లు కూడా కుటుంబ సభ్యులతో చర్చించాడు. నేను పద్దెనిమిది లక్షల రూపాయలు వర్క్ చేయడం నాకు ఇబ్బందులుగా మారినాయి, అవన్నీ అప్పుల భారం పెరిగాయి, అధికారులు మాత్రం స్పందించడం లేదంటే కుటుంబ సభ్యులతో అనేక మార్లు షేర్ చేసుకున్నట్లు వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తున్నారు రజనా.
యూనివర్సిటీ అధికారులు యూనివర్సిటీ అధికారులు స్పందించారా ప్రశాంత్?
ఈ ఎస్ రజనా, ఇప్పటి వరకు అయితే యూనివర్సిటీ అధికారులు ఎవరు ఘటనా స్థలానికి చేరుకోవడం కానీ స్పందించలేకపో స్పందించడం అయితే లేదనే కుటుంబ సభ్యులు నేరుగా ఇక్కడికి డెడ్ బాడీ వద్దకు వీసీ ఛాంబర్ వద్దకు డెడ్ బాడీ తీసుకుని వచ్చారు రజనా. గత మూడు రోజులుగా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సమయంలో కూడా సమాచారం ఇచ్చినా కూడా అధికారులు ఎవరు పట్టించుకోలేదు. హాస్పిటల్కి వచ్చి చూసిన పాపన పోలేదని చెప్పేసి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా రోధిస్తున్న పరిస్థితి. ఆ కుటుంబ సభ్యులు కోపిదృప్తులై నేరుగా డెడ్ బాడీని తీసుకుని వీసీ ఛాంబర్ ముందుకు వచ్చి ఆందోళన చేస్తున్నారు. అయితే డెడ్ బాడీని వాహనంలో తీసుకుని వచ్చే క్రమంలో లైబ్రరీ వద్దనే పోలీసులు నిలిపివేసి ఆ వాళ్ళని అడ్డుకున్నారు. ఈ క్రమంలో అక్కడికి పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులతో పాటు బంధువులు, విద్యార్థి సంఘాల నేతలు, నాన్ టీచింగ్ స్టాఫ్ సభ్యులు కూడా అక్కడికి చేరుకున్నారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. ఆ నాన్ టీచింగ్ స్టాఫ్ తోటి ఉద్యోగస్తులుగా మీరు ఉన్నారు కాబట్టి పోలీసులు వాళ్ళు ఆ అధికారులతో మాట్లాడించే ప్రయత్నం చేస్తున్నారు రజన. ప్రస్తుతానికైతే ఇంకా ఆందోళన కొనసాగుతుంది రజన.
Right, thank you Prashanth.